నమస్కారం అండి. ఇది మా అమ్మమ్మ గారి ఇల్లు అండి. ఈ ఇల్లు చూపిద్దామని ఇలా చేస్తున్నాను. చూసారా, గుడిగంటల చెట్టు అండి. లోపలికి వెళ్ళే ముందే అండి ఇవన్నీ. ఇది గోరింటాకు చెట్టు. ఇక్కడ చూడండి మందారాలు, అన్ని క్రోటన్ చెట్లు, ఇలాగా అన్ని చెట్లు వేసుకొని ఉన్నారండి. చూసారు కదా గన్నేరు చెట్లు, చూసారా పూలు ఎంత చక్కగా పూసున్నాయో చూడండి. ఇద్దండి మందార పువ్వులు. ఈ పువ్వుల్ని కూడా మీకు నేను కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇదిగోండి కొన్ని పూలు. అది డిసెంబరాల చెట్టు అండి. ఇట్లాగా పాకెట్ ముందుండే చెట్లు అన్నీ అండి. లోపలికి ఎంటర్ అయ్యాక ఇటు కస్తూరి చెట్లు, ఇది ఇటు ఇంటి ముందండి. ఇదంతా ఒకటే ఇల్లు అండి. ఒకవైపు పెద్ద మావయ్య గారు, ఒకవైపు చిన్న మావయ్య గారు ఉంటారు. చూడండి, ఇది పెద్ద మావయ్య గారి ఇల్లు వైపు అండి, అది చిన్న మావయ్య గారి ఇల్లు వైపు అండి. ఇది ప్రసాద్ మావయ్యది. ఇలా లోపల ఎంటర్ అవ్వగానే ఇటువైపు ఆ తలుపు ఉండేది మెట్లకండి పైకి. ఇవి సీనరీస్ చూడండి. ఇది వచ్చేసి పాతకాలం నాటి బెంచి అండి. ఇది వడ్లకూటు. పైన వచ్చేసి గాంధీ గారు అండి. ఇక్కడ సీనరీలు, ఇవన్నీ సీనరీస్ అన్నీ చెన్నైలో అలా తీసుకొచ్చారంటండి తాతయ్య వాళ్ళు. చూడండి అప్పుడు కాలంలో తలుపు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూడండి. ఒక నెట్టాలన్నా చాలా కష్టంగా ఉంది. చూడండి గడప ఎంత వెడల్పుగా ఉండేదో. ఆ కాలం నాటి కట్టుబడులే చాలా బాగుంటాయండి. తలుపు తీసుకొని లోపలికి వెళ్తున్నాము. ఇది హాల్ అండి. ఇక్కడ సోకేష్, అది చిన్నప్పుడు మా మామయ్య గారు వాళ్ళు చేయించారు. చూసారు కదా కృష్ణయ్యలో, ఇగోండి బాలకృష్ణుడు, రావాలి అమ్మగారు, ఇలాగా అన్ని రకాల ఫొటోసు, ఫ్రేమ్స్, బుద్ధుడు ఇలాంటివన్నీ ఉన్నాయండి. అది కొంచెం స్టాండ్ అడ్డగా ఉంది, అది తీసాక మీకు నేను చక్కగా దాన్ని ఫుల్గా చూపిస్తానండి. చూడండి ఫుల్గా చూస్తున్నారు కదా, ఇదండి మొత్తం సోకేష్. చూడండి బొమ్మలు ఎంత చక్కగా ఉన్నాయో. ఇటు అది పడక కుర్చీ అండి. ఇటు వచ్చేసి పాతకాలం నాటి కుర్చీ, వైర్తో అల్లించింది అనమాట. ఇది టీపాయ్ అండి. ఇక్కడికి వచ్చాక మా తాతగారు చూసారు కదా, ఆయనేనండి ఈ ఇంటి ఓనరు, ఆయనే కట్టించారండి. ఇక్కడ మా అమ్మమ్మ అండి, చూసారు కదా. ఇక్కడ సరస్వతి అమ్మవారు, రాధమ్మ తల్లి, బాబా గారు. ఇలా వచ్చాక అత్తమ్మ వాళ్ళ దేవుడిళ్ళు అండి. అది చూసారు కదా బీరువా. ఇటు వచ్చేసి చెక్క బీరువా అండి. ఇక్కడ తాతయ్య గారి పేరు కూడా రాసున్నారు, చూసారు కదా. చూడండి, అప్పుడు చాలా గేజ్ ఉండే బీరువాలు ఉండేవండి. ఇదంతా దేవుడి గది, రాధమ్మ తల్లి. ఇక్కడ చూడండి కృష్ణయ్య ఎంత అందంగా ఉన్నారో. దేవుడి గది కాక బయటకి ఇలా వచ్చాక చూడండి, ఈ తలుపుని ఇలా తీసి మనం బయటకు వెళ్దామండి. బయటకు వచ్చాక చూసారు కదా, చాలా ఖాళీ ప్లేస్ అలా ఉంటుంది. అదిగోండి పాతకాలం నాటి రోలు అవన్నీ అక్కడ ఉండేవి వాష్రూమ్స్. ఇదంతా గదండి, ఇంకొక గది. ఇటు వచ్చాక పొయ్యిలు, అక్కడంతా అరిసెలు అవి చేసుకునే వాళ్ళం అండి. తులసమ్మ అమ్మమ్మ వాళ్ళు పూజ చేసేవాళ్ళు. ఇక్కడ వచ్చి మెట్లు పైకి వెళ్ళడానికి. ఇది ఎదురుగా కనిపించేది అమ్మమ్మ వాళ్ళ వంటిల్లు అండి. ఇది అమ్మమ్మ వాళ్ళు ఇంకొక రూమ్, అటు నుంచి చూపించాను కదా అదే ఇది. ఇదంతా ఖాళీ ప్లేస్ అంటే ఇంటి ముందుండే ఖాళీ ప్లేస్. ఆ వంటింటి పక్కన ఇంకో రూమ్ ఉండేదంటే అది చూపించడం మర్చిపోయాను. ఇటు నుంచి వచ్చాక చిన్న మామయ్య గారి ఇంటికి వెళ్తున్నాం పదండి. ఇది చిన్న మామయ్య గారు వాళ్ళ అంటే మా దేవమామయ్య వాళ్ళ హాల్ అండి. చూసారు కదా, మామయ్యకి గ్యాడ్జెట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. చూడండి టీవీ అవి స్పీకర్స్ అన్నీ ఉంటాయి. చూసారా సైక్లింగ్ చూసారు కదా, అది ఎక్కువ సైక్లింగ్ చేస్తూ ఉంటారు. ఇది కృష్ణయ్య వారి సీనరీ అండి. అది నాకు చాలా ఇష్టమైన సీనరీ అండి. మా చిన్నప్పుడు ఎప్పుడు బృందావనంలో ఉన్న కృష్ణుడిని ఊహించుకుంటూ ఉండేదాన్నండి. ఇట్లా వచ్చాక అత్తమ్మ వాళ్ళు ఇల్లుని చాలా చాలా నీట్గా పెట్టేవాళ్ళు. అదంతా ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి అన్నీ ఇలా డెకరేట్ చేసుకున్నారు ఇంటిని. పాతకాలం నాటి మంచం అండి ఇది, చూసారు కదా. ఇక్కడ రాములు వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ్ వారిది. ఇది ఒక ఫ్యాన్, పాతకాలం నాటి ఫ్యాన్లు, అంతా తంతులు ఇల్లు అండి. చూడండి కనీసం 60 years before fan అండి అది. రాధాకృష్ణులు. ఇదంతా హైరర్ సామాన్ అండి, మా వాళ్ళకి హైరర్స్ ఉన్నాయి. ఇది ఎట్లాగా లోపలికి వస్తే ఇంకొక బెడ్రూమ్ అండి, మా అత్తమ్మ వాళ్ళ బెడ్రూము. చూడండి బెడ్, ఇందాక మనం అక్కడ చూసాం కదా వైర్ది, దానికి సంబంధించిన సోఫా అండి. అత్తమ్మ వాళ్ళు దాన్ని అలాగా చేయించారు స్వామివారు. ఇక్కడ మా అత్తమ్మ మామయ్య వాళ్ళ వయసులో ఉన్నప్పుడు ఫోటో అండి. ఇది చెక్క బీరువాలు.
చూసారు కదా చెక్క బీరువా. ఇది ఇంకొక బెడ్ అండి. ఇటు వస్తే డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇదంతా డ్రెస్సింగ్ టేబుల్. ఇట్లా వచ్చాక ఇది వంటగదండి, కిచెన్ కమ్ డైనింగ్ అండి. ఇక్కడ స్వామివార్లు ఉండేది, ఫ్రిడ్జ్, మొత్తం ఇంట్లో ఉండే సామాన్ అంతా ఇక్కడే ఉంది. మా అత్తమ్మ వంట చేస్తే మామయ్య ఇక్కడే కూర్చొని భోంచేస్తారు. చూడండి, ఆక్వాగార్డు, షింకు అన్నీ ఇక్కడే ఉన్నాయండి. పెద్ద వంటగది ఇది. ఇది ఇంకొక రూమ్ అండి. ఇది చూడండి, ఇక్కడ కూడా అల్మారా చూసారు కదా, చెక్కతో ఉంచిన కబోర్డు. ఇప్పుడు కబోర్డ్ అంటారు, అప్పుడు చెక్క బీరువా అనేవాళ్ళు. ఇది ఇంకో బీరువా. ఇది ఇనపెట్టండి. విన్నారో లేదో మన పాతకాలం సినిమాల్లో అలా చూపిస్తూ ఉంటారు కదండి, అదండి ఇనపెట్టి. ఇదండి తాతయ్య గారి పేరు దాని మీద. అట్లా రాసుకునే వాళ్ళండి పాతకాలంలో అన్నీ. ఇప్పుడు దీంట్లో మీకు అరలన్నీ చూపిస్తాను చూడండి. చూడండి కృష్ణయ్యది. కృష్ణయ్యను చూసారా ఎంత చక్కగా పెయింటింగ్ వేసున్నారు. పొన్న చెట్టు, తర్వాత కింద ఆవులు ఉండేటట్లుగా అలా వేసున్నారండి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి. ఇక్కడ అన్నీ ఒక్కొక్కటిగా అరలు అరలుగా ఉన్నాయి చూడండి. ఇలా ఓపెన్ చేయంగానే ఇంకో అరలు, దాన్ని ఓపెన్ చేయంగానే ఇంకొంచెం అరలు, అట్లాగా లోపల అరలు అరలుగా ఉన్నాయండి. చీకటి అవడం వల్ల మీకు నేను క్లియర్గా దీన్ని చూపించలేకపోయాను. చూస్తున్నారు కదా, అప్పుడు మా నగలన్నీ దీంట్లోనే పెట్టుండేదండి మా అమ్మమ్మ. ఆడి పండగప్పుడు కావాల్సినవి ఇవ్వడము, మళ్ళీ లోపల పెట్టేసేది. ఆవిడ చాలా జాగ్రత్త పరురాలు. చూసారు, మళ్ళీ కృష్ణయ్య గారి ఫోటో చూడండి. అరలు మీకు కనిపిస్తున్నాయా? చాలా చీకటి చీకటిగా ఉన్నాయి చూసారు కదా. దాంట్లో పాతకాలం నాటి డబ్బులు తెచ్చుకునే సంచి అంటండి, దాన్ని కూడా భద్రపరిచారు. మన యాంటిక్ పీసుల్లాగండి, చినిగిపోయినా కూడా అలానే గుర్తుగా అలా పెట్టున్నారు. అప్పుడు డబ్బులు దాంట్లో పెట్టుకొని బొడ్లో పెట్టుకొని వెళ్ళేవాళ్ళు అంటండి పాతకాలంలో. చూడండి, వెండివి కొన్ని ఉన్నవి, అప్పుడు దాని నిండా ఉండేవి, కానీ పర్సులకు అనుకూలంగా ఇప్పుడేమి అంత ఎక్కువ లేకపోయా అండి. ఇదండి ఇనపెట్టలోని విశేషాలు అన్నీను చూడండి. ఇంకొకసారి వీలైతే లైటింగ్ ఎక్కువ పెంచి నీట్గా మీకు అది తీస్తాను. ఇది మా అమ్మమ్మ, ఇది మా మామయ్య పెళ్ళైన కొత్తల్లో తీసిన ఫోటో అండి. చాలా బాగుండేవాడండి సినిమా హీరోలాగా. చూసారు కదా. ఇది ఇంకొక గదండి మా అత్తమ్మ వాళ్ళదే. ఇటు వచ్చేసి వాష్రూమ్స్.
ఇటు బయటకు రాగానే ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి ఇంకా ఖాళీ ప్లేస్ అండి. చూసారు కదా, ఇక్కడి నుంచి చూస్తే ఇల్లంతా ఇలా అండి. ఆ గొంది ఈ పక్కనుండే ఇంట్లో హైరర్ సామాన్ ఉంటుందండి. ఇది మనం ఇప్పుడు పైకి వెళ్తున్నాం. రండి పదండి వెళ్దాం పైకి. ఇలాగా పైకి వెళ్దాము. చూడండి ఇప్పుడు ఇక్కడ ఉండే కిటికీలు పాతకాలంలో చూడండి అన్ని గ్లాసెస్తోనే అలా బిల్డ్ చేశారు. పైకి వెళ్ళగానే ఇంటి మోడల్ వచ్చి ఇలా అండి. చూసారు కదా, కొంత అంతా విరిగిపోయింది. చూడండి ఆర్ట్ ఎంత బాగుందో. ఇప్పుడు సన్న వర్క్ ఎక్కువ చేసేవాళ్ళండి. చూడండి పైన డిజైన్ చూడండి ఎంత బాగుందో. మేము ఇక్కడ అంతా ఆడుకుంటూ ఉండేవాళ్ళం అండి. ఉన్నాయి కదా కోసాలు అట్లా అంటారండి, వాటి వెనకాల దాంకొని ఆడుకునే వాళ్ళము. ఇది అత్తమ్మ వాళ్ళ బెడ్రూమ్ అండి. ఇది ఇంకొక బెడ్రూమ్ది. తలుపు తీసాను కానీ రాలా, ఇంకో వైపున వేశారు. ఆ గదికి 3 తలుపులండి, అందువల్ల ఏ వైపున వేశారు. ఇది మా అత్తమ్మ వాళ్ళది, అంటే మా మామయ్య వాళ్ళ బెడ్రూమ్ అండి. కానీ ఎవరు పైకి ఎక్కడం లేదు, అందువల్ల దాన్ని పెద్దగా వాడక అట్లా ఉంది. ఇక్కడి నుంచి బయటకు తలుపు తీసుకొని వెళ్దాము. చూసారు కదా, ఇట్లా వెళ్తే ఇదంతా ఖాళీ ప్లేస్ అండి. ఎండల కాలంలో అందరు చక్కగా పరుపులు వేసుకొని ఇక్కడ పడుకునే వాళ్ళము. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. చూసారు కదా, ఇక్కడ కూడా ఎవరూ వాడట్లా. ఇటు నుంచి తలుపు తీస్తే అటువైపు కిందకి వెళ్ళేదానికి దారి ఉంటుందండి. మనం ఇందాక చూసాం కదా అటువైపు నుంచి మెట్లు, అవేనండి ఇవి. చూసారు కదా, ఇది ట్యాంకు. అలా అట్లాగే మనము బయటకు వచ్చాక ఇదండి, ఇదంతా ప్లేస్లో ఇది అంతకుముందు వాడే ట్యాంక్, ఏ వాష్రూమ్స్ అండి. రండి ఇంకొక స్టైర్ ఎక్కుదాం, పైకి ఎక్కుదాం రండి. ఇలాగా పైకి వెళ్తున్నాం కదా, చూసారు కదా, ఇదంతా పైనండి. ఇక్కడ చూడండి, ఒకప్పుడైతే ఇక్కడ గది ఉండేది, ఇప్పుడు లేదు. ఇదంతా మా ఊరు పచ్చగా ఉండే పొలాలండి. చూడండి మా ఊరు ఎంత బాగుందో. ఇలాగా చూడండి, అది కనిపిస్తూ ఉంది కదా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా అక్కడి నుంచి. ఇట్లా అండి చూస్తూ ఉన్నాం. ఎదురుకుంటే మా స్వామివారి ఇల్లు, అంటే కొండ అండి, మా కొండ అది. జూమ్ చేసి చూస్తున్నాను కానీ అంత క్లియర్గా ఏం రావట్లేదు, ఇంకొకసారి తీస్తానులేండి వీడియో. ఇదంతా ఖాళీ ప్లేస్ చూసారు కదా, అది అమ్మ వాళ్ళ ఇల్లు.
అక్కడి నుంచి చూస్తే ఇక్కడికి, ఇక్కడి నుంచి చూస్తే అక్కడికి చక్కగా కనిపిస్తుందండి. ఇదంతా ఊరు. అమ్మమ్మ వాళ్ళ మిద్దె పై నుంచి చూస్తే ఊరంతా ఇలా కనిపిస్తుంది. ఇది మా పాప అండి, మా పెద్ద మామయ్య వాళ్ళ చిన్న మనవరాలు, మా మేనమామ భార్యలండి, మా అరుణత్తమ్మ, కరుణత్తమ్మ. వీళ్ళు ముగ్గురు ఉన్నారు. చూసారు కదా, వీళ్ళండి ఏంటి యజమానులండి. వాళ్ళ బుడ్డ పిల్ల వారసురాలు, ఈమె ఇంకొక ఇంటికి యజమాని. ఇంకొకరు ఉన్నారండి, వాళ్ళు వైజాగ్లో ఉండడం వల్ల వాళ్ళని చూపించలేకపోయాను. పాప బాబు ఉన్నారు. ఇదండి ఇల్లు మొత్తము. ఇలా తీసా. అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందుండే కొన్ని చెట్లు చూసారు కదా, మందారాలు కింద ఉండే కొన్ని ఎల్లో కలరు పూలు ఉన్నాయి కదా, క్రోటన్స్ పూలు అవండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చెట్లను చూస్తూ ఉంటే అలానే చూసి ఉండిపోవాలనిపిస్తుందండి. చూడండి ఇక్కడ తులసమ్మలు, కనకాంబరాలు, మల్లి చెట్టు చూడండి, మల్లెపూలు ఇట్లాగా పూసున్నాయి చూడండి. ఇటు నుంచి ఇదంతా ఒకసారి ఇల్లు ఇటువైపు నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఇల్లు మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరున్నా కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.